దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభును లోక రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రతిదినం మైటీ గాడ్స్ టెంపుల్ పరిచర్య ద్వారా ప్రసారం చేయబడుతున్నటువంటి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి యొక్క కార్యక్రమాల్ని వీక్షిస్తూ ఆధ్యా ఆధ్యాత్మిక భౌతిక సంబంధమైనటువంటి మేళ్ళు పొందుతున్నటువంటి మీకందరికీ కూడా మా మైటీ గాడ్స్ టెంపుల్ పరిచర్ల తరపున నా ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ దినం కూడా మీ మధ్యలోకి వచ్చి ఈ విధంగా కొద్ది సమయం మీతో దేవుని మాటల్ని పంచుకునేందుకు ప్రభు నాకు అనుగ్రహించిన ఈ యొక్క చక్కటి సమయాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తున్నాను. ఈ సమయమున దేవుని వాక్యంలోకి మనం వెళ్దామా? దేవుని మాటలు వినేందుకు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారా దేవుని బిడ్డలారా? ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయములో ఇరవై రెండవ వాక్య భాగములో నేను చదువుతాను, జాగ్రత్తగా ఆ మాటల్ని మీరు ఆలకించండి. ఏంటంటే, ఆ ఇస్సాకు ఆ దేశమందున్నటువంటి వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. దేవుడు అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న ఈ యొక్క వాక్య భాగములో మనం చూచినట్లయితే అబ్రహాము యొక్క కుమారుడైన, అబ్రహాము యొక్క సంతతి అయిన ఇస్సాకుని గూర్చి ఇప్పుడు మనం చదువుకున్న యొక్క వాక్య భాగములో వ్రాయబడి ఉన్న మాటలు మనం గమనించినట్లయితే ఇస్సాకును గూర్చి ఏమని వ్రాయబడి ఉందంటే, ఇస్సాకు ఆ దేశమందున్నటువంటి వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందాడట. ఆ సంవత్సరము విత్తనం వేసి నూరంతల ఫలము పొందినట్లుగా మనము ఈ యొక్క వాక్య భాగములో మనం చూస్తున్నాం. చూడండి దేవుని బిడ్డలారా, ఆ ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి అనే మాటను మనం చూస్తున్నాము కదా. అయితే అతడు ఏ దేశమందుండి విత్తనం వేశాడు? అసలు అతడు ఏ దేశములో ఆ నూరంతల ఫలాన్ని అతడు పొందాడు అనేసి మనము లేఖనాల్లో మనం పరిశీలన చేసినట్లయితే, మనం అదే ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము మొట్టమొదటి వాక్య భాగములో మనం చూచినట్లయితే అతడు ఏ దేశమందుండి విత్తనం వేశాడు అని మనం గమనించినట్లయితే అతడు అతడు ఐగుప్తు దేశములో గెరారు అనేటువంటి ఆ యొక్క ప్రాంతములో ఫిలిష్తీయులు నివాసం చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రాంతములో అతడు విత్తనం వేసినట్లుగా మనం ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయములో మొట్టమొదటి వాక్య భాగములో మనం చూస్తున్నాం. చూడండి, ఆ ఆ యొక్క ఐగుప్తు దేశములో ఆ యొక్క గెరారు ప్రాంతములో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరు అని మనం గమనించినట్లయితే వాక్యం ఏమని చెప్తుంది అని అంటే, ఫిలిష్తీయులు నివాసం చేస్తున్నారు.
అంటే ఫిలిష్తీయులంటే ఎవరు? వారు ఏమైనా యేసు ప్రభుని ఆరాధించేటువంటి వ్యక్తుల అని మనం గమనిస్తే వారందరూ కూడా జీవము కలిగినటువంటి దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు కాదు. వారందరూ కూడా విగ్రహారాధన చేసేటువంటి వారు, విగ్రహారాధికులై ఉన్నారు. దేవుని బిడ్డలారా, అయితే ఆ యొక్క విగ్రహారాధన ప్రాంతములో ఇస్సాకు అడుగుపెట్టాడు. గెరారు ప్రాంతములో ఇస్సాకు అడుగుపెట్టి అతడు విత్తనం వేస్తేనట బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి మాట ఏమిటి అనంటే, అతడు నూరంతల ఫలాన్ని పొందినట్లుగా, నూరంతలు ఫలాన్ని దేవుడు అతనికి దయచేసినట్లుగా లేఖనాలు మనకి చెప్తూ ఉన్నాయి. అంటే ఈ రోజున చూడండి, ఈ వర్తమానం వింటున్నటువంటి మీరు గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈ ఈ రోజున మనం మనము తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, దేవుడు మనల్ని ఫలింపచేయుటకు, దేవుడు మనల్ని అత్యధికముగా ఫలింపచేయుటకు దేవునికి ఏది ఆటంకం కాదు అనంటే, ఈ రోజున ఈ యొక్క వాక్యం ఏమని చెప్తుంది అనంటే, మనం ఉంటున్నటువంటి స్థలము అనేది దేవునికి ఏమాత్రము కూడా, ఎంత మాత్రము కూడా ఆటంకం కాదు అని చెప్పేసి ఈ యొక్క వాక్య భాగాలు అనేవి మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాయి. చూడండి, ఈ రోజున కొంతమందిని దేవుణ్ణి నమ్ముకున్నటువంటి దేవుని బిడ్డల్ని మేము చూస్తూ ఉంటాం. చాలామంది ఆ ఇళ్లను మారుస్తూ ఉంటారు. లోకములో ఒక సామెత ఉంది కదా, ఏంటి ఆ సామెత అని అంటే, పిల్లి కదా పిల్లలు పెట్టి ఏడిళ్ళు మార్చినట్లు. చూడండి, ఒక్క ఇంట్లో నికరంగా ఉండరు, చాలా ఇన్ ఇండ్లను మారుస్తూ ఉంటారు. చూడండి, సేవకులుగా మేము అడిగామనుకోండి, ఏంటి బ్రదర్ మొన్ననే ఇదిగో అక్కడ ఒక ఇంట్లో నేను ప్రార్థన చేశాను కదా, ఇప్పుడు ఏంటి ఇంకొక ఇంటికి తీసుకొని వచ్చావు అని అంటే, వారు అనేటువంటి మాట ఏమిటి అని అంటే, ఈ స్థలంలో మేము ఫలించలేకపోతున్నాం బ్రదర్, ఒకవేళ ఈ స్థలము సరిగ్గా లేదేమో, అందుకనే ఈ స్థలాన్ని కాస్త విడిచిపెట్టి ఇంకో స్థలానికి వెళ్తే అక్కడైనా ఏమైనా మేము ఫలించగలుగుతామేమో, అక్కడైనా మేము ఏమైనా అభివృద్ధి పొందుతామేమో, దేవుడు ఏమైనా మమ్మల్ని ఫలింపజేస్తాడు అని చెప్పేసి ఆలోచనతో ఇల్లు మారుతున్నామండి. ఈ ఇంట్లో మాకు ఒంట్లో ఆరోగ్యం సరిగ్గా ఉండట్లేదు, ఈ ఇంట్లో మేము ఎంత సంపాదించినా కూడా మేము సంపాదిస్తున్నటువంటి ప్రతి సంపాదన చినిగిపోయినటువంటి సంచిలో వేసినట్లు ఆ ఈ రోజున మా చేతుల కష్టార్జితాన్ని మేము అనుభవించలేకపోతున్నాం అనేసి సమాధానం చెప్పేవాళ్ళు లేకుండా పోలేరండి. ఇండ్లను మారుస్తున్నటువంటి వాళ్ళని, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి దేవుని బిడ్డల్ని అనేక మందిని లోకములో మనం చూస్తుంటాం. అయితే ఈ రోజున ఈ రోజున ఈ యొక్క వాక్య భాగాలు మనల్ని ఏమని హెచ్చరిస్తున్నాయి అని అంటే, దేవుడు నిన్ను ఫలింప చేయుటకు, దేవుడు నిన్ను అభివృద్ధిలోకి తీసుకొని రావుటకు నీవు ఉంటున్నటువంటి స్థలము అనేది దేవునికి ఎంత మాత్రము కూడా ఆటంకము అనేది కానే కాదు అనేసి దేవుని వాక్యం అనేది స్పష్టంగా మీకు తెలియ మనకి తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా చూడండి, ఇంకా మీకు అర్థమయ్యేటట్లు ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచే కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని నేను మీ ముందు ఈ రోజున పెట్టాలని నేను ఆశపడుతున్నాను. ఏంటి అని అంటే, యేసు ప్రభు ఆయన లోకములో శరీరధారిగా సంచరించినటువంటి దినాలలో ఆయన కొన్ని ఉపమానాలు చెప్పాడు. వాటిలో ఒక ఉపమానం ఏమిటి అనంటే, ఒక యజమానుడట ద్రాక్ష తోటను వేసుకున్నాడట. ఆ ద్రాక్ష తోట ఆ యొక్క ద్రాక్ష తోటలో ఆ ద్రాక్ష చెట్ల మధ్యలో ఒక అంజూరపు చెట్టును నాటాడట. అయితే నాటిన తర్వాత చూడండి, ఒక సంవత్సరం అయిన తర్వాత ఆ యజమానుడు ఆ ద్రాక్ష తోటకొచ్చి ఆ అంజూరపు చెట్టులో ఫలములను వెతుక చూచాడట. మనము ఈ మాటలన్నీ కూడా లూకా సువర్తమానం పదమూడవ అధ్యాయములో ఆరవ వాక్య భాగంలో మనం చూస్తాం. అతడు ఫలములను వెతుక చూచినప్పుడు ఆ అంజూరపు చెట్టులో ఒక్క ఫలము కూడా కనబడలేనటువంటి పరిస్థితుల మధ్యలో అతడు ఎంతగానో నిరాశ చెందాడు. నిరాశ చెందడం మాత్రమే కాకుండా ఆ చాలా బాధపడ్డాడండి. బాధపడి, సరేలే ఈ సంవత్సరం కాపు కాయలేదు, వచ్చే సంవత్సరం ఏమైనా కాపు కాస్తుందేమోలే, ఫలిస్తుందేమోలే అని చెప్పేసి మరుసటి సంవత్సరం కూడా వచ్చి చూశాడు. అలాగున మూడు సంవత్సరాలు వచ్చి ఆ యొక్క అంజూరపు చెట్టులో అతడు యజమానుడు ఫలాలని వెతికినప్పుడు, ఫలాల్ని చూచినప్పుడు చూడండి, ఒక్క ఫలము కూడా ఆ యొక్క యజమానునికి కనబడనటువంటి ఆ పరిస్థితుల మధ్యలో బాధపడుతూ ఆ యొక్క తోటమాలితో ఏమంటాడు అనంటే, మూడు సంవత్సరాల నుండి ఈ యొక్క అంజూరపు చెట్టును నేను చూస్తూ ఉన్న ఫలాల్ని వెతికితే ఒక్క ఫలము కూడా కాపు అనేది కాయలేదు. కాబట్టి ఇదిగో ఈ యొక్క అంజూరపు చెట్టును నువ్వేం చేస్తావంటే నరికి వేసేయ్. ఈ అంజూరపు చెట్టుని ఇదిగో తోటమాలి నీవు పెకలించి నీవేం చేస్తావంటే ఇదే స్థలములో ఇంకో చెట్టు నాటు అని చెప్పేసి అంటాడు యజమానుడు. అంటున్నటువంటి ఆ యొక్క సందర్భములో చూడండి దేవుని బిడలారా, ఆ తోటమాలి ఆ యొక్క యజమానుణ్ణి చూస్తూ ఒక చక్కటి మాట అంటాడు. ఏమిటి ఆ మాట అనంటే, ఆ తోటమాలి అంటాడు ఏమన్నంటే, అయ్యా ఇదిగో నీవంటున్నావు కదా ఈ యొక్క అంజురపు చెట్టును నీవు పెకిలించి వేసేయమని చెప్పి, అయితే ఇదిగో ఇదిగో నా యొక్క విన్నపం ఏమిటి అని అంటే, ఆ తోటమాలి ఆ యొక్క యజమానుణ్ణి అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, ఒక సంవత్సరము నాకు సమయము ఇవ్వు, ఇదిగో నేను ఏం చేస్తానంటే ఈ యొక్క అంజురపు చెట్టు చుట్టూ నే అంజురపు చెట్టు చెట్టు చుట్టూ నేను గుంత తీస్తాను. అంత మాత్రమే కాకుండా దానికి నేను ఎరువు వేస్తాను, ఇప్పుడు ఎరువు వేస్తాను ఆ వేసి అది ఫలిస్తుంది అని చెప్పేసి అంటున్నట్లుగా మనం చూస్తాం. చూడండి, ఎప్పుడైతే యజమానుడు ఆ యొక్క అంజురపు చెట్టుని నరికివేయమంటాడో అప్పుడు ఇతడు తోటమాలి ఏమనాలంటే ఒక మాట అనాలి. ఏంటి ఆ మాట అనంటే, ఇదిగో యజమానుడా, ఈ యొక్క అంజూరపు చెట్టు ఎక్కడ ఉంది అనంటే ద్రాక్ష చెట్ల మధ్యలో ఉంది. ఈ యొక్క అంజూరపు చెట్టు ద్రాక్ష చెట్ల మధ్యలో ఉంది కాబట్టి ఈ యొక్క ద్రాక్ష చెట్లు ఈ యొక్క అంజూరపు చెట్టు ఫలించకుండా ఉండకుండా ఏం చేస్తున్నాయి అనంటే దాన్ని సారాన్ని ఒకవేళ లాగివేస్తున్నాయేమో. కాబట్టి ఇదిగో దీన్ని నరికివేయడం కాదు కానీ దీన్ని పెళ్ళగించి ఇంకొక స్థలములో నేను నాటి చూస్తాను, అప్పుడు ఒకవేళ ఇది ఫలిస్తుందేమో అని చెప్పి అనాలి. అంటున్నాడా తోటమాలి అని అంటే అనట్లేదు దేవుని బిడ్డలారా. తోటమాలి అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఒకటే ఒక మాట అంటున్నాడు. ఏమన్నంటే, ఇదిగో ఇదిగో ఈ సంవత్సరము నాకు సమయం ఇవ్వు, ఈ స్థలములోనే ఈ చెట్టును నేను పెడతాను, ఈ నేను ఈ చెట్టు చుట్టూ గుంతను త్రవ్వి నేను దానికి ఎరువు వేసి దీన్ని నేను ఇది ఫలించేటట్లు నేను చేస్తాను అని చెప్పి విజ్ఞాపన చేస్తున్నట్లు తోటమాలి ఆ యొక్క చెట్టు విషయమై విజ్ఞాపన చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక చెట్టునే కానీ ఒక మనిషినే కానీ దేవుడు ఫలింప చేయుటకు ఆయనకి స్థలం అనేది ఆటంకం కాదు. నా దేవుడు ఎవరో తెలుసా? ఎలాంటి స్థలములో నీవుంటున్నా ఆయన నిన్ను ఫలింప చేయుటకు సమర్థుడును శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. చేతులెత్తి చెప్దాం బిగ్గరగా హల్లెలూయా. నీవు ఎలాంటి స్థలములో నీవు ఉంటున్నా ప్రతి స్థలములో ఆయన నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించుటకు, నిన్ను ఫలింప చేయుటకు నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు ప్రభుల వారు శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను ఫలింప చేయుటకు ఆయనకి స్థలము అనేది ఆటంకం కాదు, ఆటంకం కాదు.
చూడండి, ఇంకా నేను మీకు అర్థమయ్యేటట్లు చెప్పాలంటే దేవుని బిడ్డలారా, ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు చూపించాలనుకుంటున్నాను బైబిల్లో. ఏంటంటే మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వాక్య భాగంలో మరొక చక్కటి మాట ఉంటుంది. ఏంటంటే యేసు ప్రభు ఒక రోజు అరణ్యంలోకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు బహుజన సమూహం ఆ అరణ్యంలోకి యేసు ప్రభు మాటలు వినేందుకు, వారి యొక్క రోగాల్ని కుదుర్చుకునేందుకు వచ్చారట. వచ్చినప్పుడు దేవుడు కూడా వారి యందు కనికరపడి వారిలో అనేక మంది రోగగ్రస్తుల్ని స్వస్థపరిచినట్లుగా మనం లేఖనాల్లో మనం మనం చూస్తాం దేవుని బిడ్డలారా. ఆ తర్వాత ప్రొద్దుగూకు వేళ అయినప్పుడు ఆయన శిష్యులు కొంతమంది ఆయన యొద్దకు వచ్చి, ఇప్పటికే చాలా చాలా ప్రొద్దుగూకింది, సాయంకాలమైంది, ఉదయం నుండి ఇదిగో వీరు మనతో కూడా ఉన్నారు, కాబట్టి ఇదిగో ఈ బహుజన సమూహము ఆకలితో అల్లాడ మును అల్లాడక మునుపే ఇదిగో వారిని ఏదైనా గ్రామంలోకి మీరు పంపివేయండి. బోధకుడా, పంపివేసినట్లయితే వారు వారు తమ ఆకలిని తీర్చుకుంటారు అని చెప్పి యేసయ్యని శిష్యులు అడిగినప్పుడు చూడండి, యేసు ప్రభు ఒక విచిత్రమైనటువంటి మాట వారితో అనడం మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఏంటి ఆ విచిత్రమైన మాట అనంటే మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో పదిహేనవ వాక్యంలో వాక్యంలో యేసయ్య అంటాడు ఏమన్నంటే, ఇదిగో మీరే వారికి భోజనము పెట్టండి అని చెప్పేసి. చూడండి, వారు ఉంటున్నటువంటి స్థలం ఏంటి అని అంటే వారు గ్రామంలో ఉండట్లేదు, వారు పట్టణములో ఉండట్లేదు, వారు ఎక్కడుంటున్నారు అని అంటే అరణ్యములో. గ్రామములో అయితే పట్టణములో అయితే అక్కడ భోజనానికి హోటల్స్ హోటల్స్ ఉంటాయి. అక్కడ భోజనంకి వారు భోజనం చేసేందుకు భోజన పదార్థాలు అనేవి వారికి లభిస్తాయి. కాబట్టి చూడండి, గ్రామంలో పట్టణంలో ఉంటే మీరే వారికి భోజనం పెట్టండి అని అంటే శిష్యులు వెళ్ళి వారికి వారి వారు శిష్యులు వెళ్ళి వారికి భోజన పదార్థాలు తీసుకొని వచ్చి వారికి భోజనం పెడతారు. అయితే వారు ఉండేది ఎక్కడంటే అరణ్యంలో ఉంటున్నారు. అయితే యేసయ్య అంటాడు ఏమన్నంటే, మీరే వారికి భోజనం పెట్టండి అని చెప్పి. ఎందుకని ఆ మాట అన్నాడు అని అంటే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆయన నోట ఏ మాట వచ్చినా చూడండి అర్థం లేకుండా ఆయన మాట్లాడేటువంటి వాడు కాదు. దానిలో ఒక గొప్ప మర్మం అనేది దాగి ఉంటుంది. ఎందుకు అన్నాడు అని అంటే దేవుని బిడ్డలారా, వారు తెలుసుకోవాలని. ఏం తెలుసుకోవాలి అని అంటే ఎండినటువంటి అరణ్యములోనైనా ఇదిగో నేను ఎవరిని అనంటే సెలయేర్లను పుట్టించగలిగినటువంటి సమర్థుడనైనటువంటి దేవుడనని వారు గ్రహించున్నట్లు మీరే వారికి భోజనం పెట్టండి అన్నాడు.
అన్న అనడం మాత్రమే కాకుండా చూడండి మరలా అన్నాడు ఏమనంటే, ఇదిగో వీరి దగ్గర ఏమైనా ఉన్నావా అని అంటే, అప్పుడు ఆయన శిష్యులలో ఒకడు అంటాడు ఏమనంటే, ఒక బాలుని దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి అని చెప్పన్నప్పుడు, ఆ ఐదు రొట్టెలు ఆ రెండు చిన్న చేపలు యేసు ప్రభు తన చేతిలోకి తీసి తీసుకొని వాటిని ఆశీర్వదించి ఏం చేశాడు అనంటే, ఆ అరణ్యములో ఆ అరణ్యములో ఈ యొక్క ఆహార పదార్థాలని మీరు ప్రజలకు పంచండి అని చెప్పి అన్నప్పుడు, దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నటువంటి చక్కటి మాట ఏంటంటే, ఆ రోజున ఐదు వేల మంది కడుపార ఆ యొక్క భోజనము చేత ఆ తృప్తిపరచబడినట్లు, ఇంకా పన్నెండు పన్నెండు గంపలు మిగిలినట్లుగా మనము లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. చూడండి, యేసు ప్రభు అరణ్యములో కూడా తన యొద్దకు వచ్చినటువంటి తన ప్రజల యొక్క ఆకలిని తీర్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు చెప్తున్నాను ఈ విషయము అనంటే, దానికి అంతటి గల కారణం ఏమిటి అనంటే, ఈ రోజున నీవు ఫలి దేవుడు నిన్ను ఫలింప చేయుటకు ఆయనకి నీవు ఉంటున్నటువంటి స్థలము అనేది నీకు దేవునికి ఆటంకం కాదు. దేవుని బిడలారా, నేను ప్రకటిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు ఎవరు అనంటే, ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. నిన్ను ఫలింప చేయుటకు ఆయన శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. చూడండి, కీర్తనలో నూట ఏడవ కీర్తనలో ముప్పై ఐదవ వాక్య భాగములో ఒక చక్కటి మాట ఉంటుంది. ఏమిటి అనంటే ఏమిటి అనంటే అరణ్యమునట ఆయన నీటి మడుగుగాను, ఎండిన నేలనట నీటి ఊటలుగాను ఊటలు చోటుగాను ఆయన మార్చు మార్చేటువంటి దేవుడట. చూడండి, కీర్తనాకారుడు అంటున్నాడు ఏమన్నంటే, అరణ్యమునట మన దేవుడు నీటి మడుగుగాను, ఎండిన నేలనట నీటి ఊటల చోటుగాను మార్చేటువంటి దేవుడటండి. చూడండి, ఇంకా మీకు బాగా చెప్ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే దేవుని బిడలారా, యోసేపును గూర్చి మనం ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్య భాగంలో మనం చూస్తాం. ఇలా ఉంటుంది ఏమనంటే, యోసేపు ఫలించడి కొమ్మ అని, ఊట యొద్ద ఫలించడి కొమ్మ అని, అతని యొక్క రెమ్మలు గోడల మీదకి ఎక్కి వ్యాపించాయి అని. చూడండి, యోసేపును దేవుడు ఫలించడి కొమ్మగా మార్చాడట. ఎంతగా యోసేపు ఫలించాడు అని అంటే, బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, అతని యొక్క కొమ్మలట గోడలు దాటి ఏమవుతున్నాయట, వ్యాపిస్తున్నాయట. చూడండి దేవుని బిడలారా, ఎక్కడ ఫలించాడండి యోసేపు? తన స్వజనుల మధ్యలోనా, తన స్వదేశములోనా అని మనం గమనిస్తే బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే, తనకు చూడండి, తన స్వజనుల మధ్యలో కాదు కానీ తనది కానటువంటి పరాయి దేశానికి బానిసగా యోసేపు అమ్మబడ్డాడు, ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. ఆ ఐగుప్తు దేశములో చూడండి, దేవుడు అతనికి తోడై ఉంటేనట అతడు అతడు ఫలించడట. ఫలించడి కొమ్మగా, ఊట యొద్ద ఫలించడి కొమ్మగా అతడు మార్చబడినట్లుగా మనము లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. ఎంతగా ఫలించడంటే అతని యొక్క కొమ్మలు గోడలు దాటి వ్యాపించేటట్లుగా అతడు ఐగుప్తు దేశములో విగ్రహారాధికుల మధ్యలో దేవుడు అతన్ని ఫలింపచేసినట్లుగా మనం లేఖనాల్లో మనం చూస్తున్నాం దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మీ దైనందిక జీవితాల్లో కూడా ఇంతవరకు ఒకవేళ మీ ఈ ఆలోచన కలిగి ఉన్నారేమో, నా ఇల్లు సరిగ్గా లేదు, లేకపోతే నేను వ్యాపారం పెట్టినటువంటి స్థలం సరిగ్గా లేదు, ఈ రోజున అందుకే నేను ఫలించలేకున్నాను అని చెప్పి ఈ విధమైనటువంటి ఆలోచనలు కలిగి నీవు ఉంటున్నావేమో దేవుని బిడ్డలారా. ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజున నా దేవుడు నిన్ను ఫలింప చేయుటకు ఆయనకి స్థలము ఆటంకం కాదు. ఇస్సాకు ఆ దేశమందున్నటువంటి వాడై విత్తనం వేసి నూరంతలుగా ఫలం పొందాడు. అతడు వేసిన విత్తనం ఎక్కడ అతడు ఫలించాడు, ఎక్కడ ఫలించాడు అనంటే చూడండి, ఫిలిష్తీయుల మధ్యలో. ఫిలిష్తీయులందరూ కూడా ఎవరు అనంటే విగ్రహారాధికులు. విగ్రహారాధికుల మధ్యలో నా దేవుడు ఇస్సాకును ఫలింపచేశాడు నూరంతలుగా. కాబట్టి ఈ రోజున దేవుని బిడ్డలారా, ఆయన అన్యజనుల మధ్యలో ఇస్సాకును ఫలింపజేసినటువంటి దేవుడు, యోసేపును ఫలింపజేసినటువంటి దేవుడు ఈ రోజున నిన్ను ఫలింపచేయడా? నీవు ఉంటున్నటువంటి ప్రాంతంలో నీ యొద్దకు వచ్చి నిన్ను కూడా ఆయన ఫలింప చేయడా? ఆయన ఫలింప చేస్తాడు. ఎందుకు అనంటే మనం ఆరాధిస్తున్న దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు గనుక ఈ రోజున ఈ విన్నటువంటి వాక్యాన్ని బట్టి నా ప్రియ సహోదరుడా, నువ్వు ప్రార్థన చేసుకో. ప్రభువా, నైనా నిజమే, నీవు నన్ను ఫలింప చేయుటకు నేను ఉంటున్నటువంటి స్థలం నీకు ఆటంకం కాదు ప్రభువా. తండ్రి యేసయ్య, నన్ను ఫలింప చేయని ప్రభుకి నీవు మొరపెట్టు. ప్రభు చేతికి నిన్ను నీవు అప్పగించుకున్నట్లయితే నిశ్చయముగా నిన్ను నా దేవుడు వాగ్దానం చేసినటువంటి రీతిగా అత్యధికంగా ఫలింప చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? చిన్న